జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన భారతీయ జనతా పార్టీకు ఒక లెక్క ఉంటుంది. భారతీయ జనతా పార్టీ ఏమి చేసినా దాని వెనక ఒక గూఢార్థం అయితే దాగి ఉంటుంది. అంత తొందరగా భారతీయ జనతా పార్టీ ఏ నిర్ణయం కూడా తీసుకోదు. భారతీయ జనతా పార్టీ తీసుకునేటటువంటి ఏ డెసిషన్ అయినా సరే ఎన్నో లెక్కలు అలాగే బేరీజులు వేసిన తర్వాతే తీసుకుంటుంది. బీజేపీ అధిష్టానం ఎప్పుడు ఏ నిర్ణయం ఎలా ఏ సమయంలో తీసుకుంటుందో ఎవరికి కూడా తెలియదు. అందుకే భారతీయ జనతా పార్టీ ఒక పట్టాన ఎవరికి కూడా అర్థం కాదు. చివరికి అమెరికా లాంటి అగ్రరాజ్యం కూడా భారతీయ జనతా పార్టీ తీసుకునేటటువంటి నిర్ణయాలతో ఒక్కోసారి బోల్తా కొడతా ఉంటుంది. అర్థమవుతుందా? అంతెందుకు, ఇప్పుడు బీజేపీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎవరికీ తెలియనటువంటి నితిన్ నబీన్ గారి పేరును భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఎంపిక చేసి అందరినీ కూడా ఆశ్చర్యపరిచింది. నిజానికి భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్ష రేసులో తమిళ సింగమైనటువంటి అన్నామలై గారు, ధర్మేంద్ర ప్రధాన్ గారు, అలాగే భూపేంద్ర యాదవ్ గారు, కిషన్ రెడ్డి లాంటి పేరు మోసినటువంటి నాయకులంతా కూడా ఉన్నారు. ఈ విధంగా ఒక 20 మంది వరకు లిస్ట్ అయితే ఉండాలి. ఇది ఒకరిద్దరు కాదు, వీళ్ళంతా కూడా కాకలు తీరినటువంటి నేతలు అనమాట. పైగా దేశ ప్రజలందరికీ కూడా సుపరిచితమైనటువంటి నేతలు. కానీ వీళ్ళందరినీ కూడా కాదని ఎవరికీ తెలియనటువంటి, కేవలం బీహారీలకు మాత్రమే తెలిసినటువంటి నితిన్ నబీన్ గారిని ఎందుకు బీజేపీ వర్కింగ్ ప్రెసిడెంట్ చేసిందో తెలుసా మీకు? దాని వెనక చెప్పాలంటే పెద్ద కథే ఉండాలి. ముందుగా ఈ నితిన్ నబీన్ గారి గురించి కొంతవరకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఈ నితిన్ నబీన్ గారు బీహార్ రాష్ట్రానికి చెందినటువంటి ఒక అనుభవజ్ఞుడైనటువంటి బీజేపీ నేత. రాష్ట్ర రాజకీయాల్లో ఆయన ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిగా గుర్తింపు అయితే పొందినారు. నితిన్ నబీన్ గారు 1980లో జార్ఖండ్లోని రాంచీలో జన్మించారు. ఎక్కడ? జార్ఖండ్ రాష్ట్రంలో. అర్థమవుతుందా? నితిన్ నబీన్ గారు దివంగత బీజేపీ సీనియర్ నేత, అలాగే మాజీ ఎమ్మెల్యే అయినటువంటి నబీన్ కిషోర్ ప్రసాద్ సిన్హాకు కుమారుడు అనమాట. తండ్రి రాజకీయ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని మన నితిన్ నబీన్ గారు క్రియాశీల రాజకీయాల్లోకి ప్రవేశించారు. మన నితిన్ నబీన్ గారు ఏకంగా 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి తన సత్తా అయితే చాటారనమాట. తన తండ్రి మరణం తర్వాత 2006లో పాట్నా వెస్ట్ నియోజకవర్గానికి జరిగినటువంటి ఉప ఎన్నికల్లో తొలిసారిగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టినారు. ఆ తర్వాత బకింపూర్ నియోజకవర్గం నుంచి వరుసగా 4 సార్లు, అంటే 2010లోను, 2015లోను, 2020లోను, అలాగే మొన్న 2025 ఎన్నికల్లో విజయ్ దుందుబి మోగించారు. ముఖ్యంగా 2020లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో నటుడు, రాజకీయ నాయకుడైనటువంటి శత్రుఘ్న సిన్హా కుమారుడైనటువంటి లవ్ సిన్హా పైన భారీ మెజార్టీతో గెలిచి జాతీయ స్థాయిలో వార్తల్లో కూడా నిలిచారు. ఇటీవల ముగిసినటువంటి 2025 బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో సైతం ఆయన తన సమీప ప్రత్యర్థి పైన 51,000 ఓట్లకు పైగా భారీ ఆధిక్యంతో మరొకసారి ఘన విజయాన్ని అయితే సాధించారు. ప్రస్తుతం ఆయన నితీష్ కుమార్ నేతృత్వంలోని బీహార్ ప్రభుత్వంలో రోడ్డు నిర్మాణ శాఖ మంత్రిగా కీలక బాధ్యతలు అయితే నిర్వహిస్తున్నారు. ఇక ఈ నితిన్ నబీన్ గారు కాయస్థ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడు అనమాట. ఇక్కడ కాయస్థ సామాజిక వర్గం అంటే నిజం చెప్పాలంటే నాకు కూడా దాని గురించి పెద్దగా తెలియదు. కానీ పశ్చిమ బెంగాల్లోను, అస్సాంలోను, అలాగే ఈశాన్య రాష్ట్రాలలో ఈ సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువగా ఉంటారు. వీళ్ళు మనం పూజించేటటువంటి చిత్రగుప్తుల వారి వారసులు అన్నమాట. ఇక పశ్చిమ బెంగాల్లో ఈ కాయస్థ సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇకపోతే ఈ కాయస్థ సామాజిక వర్గంలో 12 ఉపకులాలు ఉంటాయి. ఎన్ని? 12. అయితే వీళ్ళందరూ కూడా ఒకే సామాజిక వర్గం కింద ర్యాలీ అవుతూ ఉంటారన్నమాట. ఇక ఈ కాయస్థ సామాజిక వర్గం వాళ్ళు పశ్చిమ బెంగాల్లో ఎక్కువగా ఉంటారు. ఈ 12 ఉపకులాలు కలుపుకొని పశ్చిమ బెంగాల్లో ఈ కాయస్థ సామాజిక వర్గం వాళ్ళు 10% పైగా ఉంటారు. అయితే ఇప్పటి వరకు ఈ కాయస్థ సామాజిక వర్గం వాళ్ళు మమతా బెనర్జీ వైపునే ర్యాలీ అవుతా పోతున్నారన్నమాట. బెంగాల్లో ముస్లింల తర్వాత ఈ కాయస్థ కమ్యూనిటీ వాళ్ళే ఎక్కువగా మమతా బెనర్జీకు సపోర్టర్లుగా ఉన్నారు. అర్థమవుతుందా? దీంతో ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా భారతీయ జనతా పార్టీ అధిష్టానం మన నితిన్ నబీన్ గారిని బీజేపీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమిస్తా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక పశ్చిమ బెంగాల్లో అసెంబ్లీ ఎన్నికలు ఏప్రిల్ నెలలో జరిగే అవకాశం అయితే ఉన్నది. ఇక సరిగ్గా ఈ బెంగాల్ ఎన్నికలకు 2 నెలల ముందు మన నితిన్ నబీన్ గారిని పూర్తి స్థాయి జాతీయ అధ్యక్షుడిగా చేయనున్నారన్నమాట. అంటే నితిన్ నబీన్ గారికి ప్రమోషన్ అయితే ఇవ్వనున్నారు. దీంతో ఆటోమేటిక్గా ఈ కాయస్థ కమ్యూనిటీ ఓట్లన్నీ కూడా గంపగుత్తగా భారతీయ జనతా పార్టీకి పడే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అర్థమైందా? అయితే మీరంతా కూడా ఇక్కడ నన్ను ఒక ప్రశ్న అడగొచ్చు, కేవలం పశ్చిమ బెంగాల్ ఎన్నికల కోసమే ఈ నితిన్ నబీన్ గారిని తెర మీదకి తీసుకొచ్చారా అని. అంతే కదా, ఎందుకంటే దేశం అంటే ఒక పశ్చిమ బెంగాలే కాదు కదా, ఇంకా చాలా రాష్ట్రాలు ఉన్నాయి. ఆ ఒక రాష్ట్రం కోసమే ఈయన తెర మీద తీసుకొచ్చారని చెప్పేసి మీలో కొంతమంది అడగవచ్చు. నితిన్ నబీన్ గారు గత 20 సంవత్సరాల నుంచి లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబాన్ని, వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలను ఎదిరిస్తా వస్తున్నాడు. కీలకమైనటువంటి పాట్నా నగరంలో లాలూ ప్రసాద్ యాదవ్ని ఎదిరించి గెలిచినటువంటి ఏకైక మొనగాడు మన నితిన్ నబీన్ గారు మాత్రమే. అంటే ఆయన వ్యూహం ఏ స్థాయిలో ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అర్థమవుతుందా? ఏం ఆషామాషి వ్యక్తి ఏం కాదు. అంతేకాకుండా అవినీతి రాజ్యమేలేటటువంటి బీహార్లో ఒక్క రూపాయి అవినీతి కూడా చేయకుండా ఎదిగినటువంటి నాయకుడు కూడా మన నితిన్ నబీన్ గారే. అందుకే భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఏరికోరి బీజేపీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన నియమించింది. అంటే చూడండి, ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఎంత లోతుగా ఆలోచన చేస్తుందో చెప్పడానికి ఇది ఒక సరైనటువంటి ఉదాహరణ అనమాట. అది విషయం. ఎట్లుంది న్యూస్ మిత్రులారా? ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.